హాయ్ అండి, welcome to Padma kitchen. ఇవాళ రెసిపీ వచ్చేసి టమాటా రైస్. దీన్ని చాలా తక్కువ సమయంలో ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని అందులో ఒక గ్లాస్ బియ్యాన్ని వేసుకోవాలి. వీటిని ఒకసారి కడుక్కొని ఈ వాటర్ అంతా వంపేసి మరి కొంచెం వాటర్ వేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ని పెట్టుకున్న తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత రెండు బిర్యానీ ఆకులు, ఒక ఇంచి దాల్చిన చెక్క, ఐదు లవంగా మొగ్గలను వేసుకుని ఒక్కసారి దీన్ని వేయించుకోవాలి. ఇందులో ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి, లేదంటే రెండు మీడియం సైజు ఉల్లిపాయలను సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే నాలుగు పచ్చిమిరపకాయ చిలుకలను వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక టేబుల్ స్పూన్ జీడిపప్పు వేసుకొని మరి కొంచెం సేపు వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు అన్నీ బాగా వేగిన తర్వాత మీడియం సైజు టమాటాలు మూడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని బాగా వేయించుకోవాలి. అలాగే మరో మూడు టమాటా పళ్ళను ప్యూరీ చేసుకొని పెట్టుకోవాలి. వీటిని ఇవి బాగా వేగిన తర్వాత వేసుకుందామండి. పావు కిలో రైస్కి పావు కిలో టమాటాలు కరెక్ట్గా సరిపోతాయండి. ఈ టమాటా ప్యూరీ వేసుకున్న తర్వాత మరో రెండు మూడు నిమిషాలు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ముక్కలుగా కట్ చేసుకున్న మీడియం సైజు ఒక బంగాళదుంపను వేసుకోవాలి. హాఫ్ స్పూన్ గరం మసాలా పొడి, ఒక స్పూన్ సాల్ట్ని వేసుకొని ఇదంతా చక్కగా కలిసేలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా మనం నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలి. ఇక్కడ మనం ఒక గ్లాస్ బియ్యానికి చేసుకుంటున్నామండి. అదే మీరు ఎక్కువగా చేసుకుంటే వాటి క్వాంటిటీని బట్టి పెంచుకోండి. ఇవన్నీ ఒకసారి కలిసేలా కలుపుకోవాలి. ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసుల వాటర్ని వేసుకోవాలండి. అప్పుడు మనకి కరెక్ట్గా వస్తుందండి.
ఇప్పుడు వీటిని మరొకసారి కలుపుకొని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి, చాలకపోతే ఇప్పుడు వేసుకోవచ్చు. ఇందులో హాఫ్ స్పూన్ కారాన్ని వేసుకొని మరొకసారి కలుపుకోండి. ఇందులో కారం వేయడం వల్ల రంగుతో పాటు రుచి కూడా చాలా బాగుంటుందండి. మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఆవిరి పోయిన తర్వాత మనం మూత తీసుకొని ఈ వీడియోలో చూపిస్తున్నట్లు ఈ విధంగా సైడ్ నుంచి కలుపుకోవాలి. లేదంటే రైస్ వేడిగా ఉంది కదండి, ముక్కలు ముక్కలుగా అయిపోతుంది. ఈ విధంగా కలుపుకోవాలి. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్గా, టేస్టీగా, హెల్తీగా చేసి పెట్టండి. పిల్లలు, ఇంట్లో వాళ్ళు అందరూ చక్కగా తినేస్తారు. అంతేనండి, టమాటా రైస్ రెడీ అండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు, రిలేటివ్స్కు షేర్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.